ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది చాలా అంటే చాలా ప్రత్యేకమైన వీడియో. ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో. ఇలాంటి వీడియో ఈ మధ్య వచ్చినట్లుగా లేదు. అందరూ ఆహా ఓహో అనుకునే వీడియోలే చేస్తున్నారు. కానీ వాటి వెనక ఎన్నో గాయాలున్నాయని, వాటి తాలూకు విషాదం ఎంతో ఉందని చాలామందికి తెలియడం లేదు. కానీ అది అందరూ తెలుసుకోవాల్సిన నిజం. అందుకని కొంచెం కష్టమైనా సరే ఈ వీడియో షూట్ చేశాం. ఇంకో విషయం ఏంటంటే, ఇలాంటి వీడియోస్ పెడితే మనకు వ్యూస్ కూడా తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే అందరం పాజిటివ్ న్యూస్ కోసమే ఎదురు చూస్తాం. మధ్యలో ఈ నెగిటివ్ న్యూస్ ఏంటి అని చికాకు పడి వీడియోని స్కిప్ చేసేస్తాం. కానీ ఆ పాజిటివిటీ వెనుక ఉన్న కష్ట నష్టాలు కూడా తెలుసుకోవద్దా మనం? అందుకే ముళ్ళ కంపల్లో ఎదురైన కష్టాన్ని కూడా ఇష్టంగా భావించి బాధను సంతోషంగా స్వీకరించి ఈ వీడియో చేశాం. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారెవరైనా ఉండుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది అమరావతిలో ఏర్పాటు చేస్తున్న సెంట్రల్ పార్క్ అండి. దీన్ని శాఖమూరు గ్రామంలో మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో భారీగా ఏర్పాటు చేస్తున్నారు. అందరూ దీని గురించి ఆహా ఓహో అనేలా వీడియోలు చేస్తున్నారు. అదేమీ తప్పు కాదు. బట్ ఇక్కడ దీని వెనుక ఒక విషాదం దాగుంది. అదేంటో మీ కళ్ళతో మీరే చూడండి ఫ్రెండ్స్. కనిపిస్తోందా ఆ విషాదం? రంగులు పోయి శిథిలావస్థకు చేరిన ఈ విగ్రహాలే ఆ విషాదానికి సాక్ష్యం. ఈ సెంట్రల్ పార్కును గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్లాన్ చేశారు. అందుకోసం నిర్మాణాలు చేపట్టారు. మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసేలా విగ్రహాలు రూపొందించారు. రైతు మహిళలు, హరిదాసులు, పంట కోసే కుప్పనూర్చే మహిళలు, గంగిరెద్దులు, రాజభటులు, తెలుగు తల్లి లాంటి ఎన్నో విగ్రహాలని పార్కులో పెట్టేందుకు రెడీ చేశారు. వాటన్నిటికీ గత ప్రభుత్వం ఈ గతి పట్టించింది చూడండి. విగ్రహాలన్నీ కూలిపోయి రంగులు పోయి ఇలా మట్టిపాలైపోయాయి. ఆంధ్రమాత తెలుగు తల్లి విగ్రహం పరిస్థితి కూడా అదే.
ఫ్రెండ్స్, ఈ నిర్మాణాలన్నీ కూడా అప్పుడు చేసినవే. ముందుకు వెళ్తుంటే అడవిలోకి వెళ్తున్నట్లు ఉంది. నిర్మాణాలన్నీ ఆరేళ్ల క్రితం ఆగిపోయి ఇలా తయారయ్యాయి. ఇది అడివా, సెంట్రల్ పార్కా? మీరే చెప్పండి. దూరంగా కనిపిస్తోందే అది National Institute of Design N I D భవనం. ఇవన్నీ పార్కులో ఏర్పాటు చేస్తున్న క్రాఫ్ట్ బజార్ కోసం నిర్మించిన బ్లాక్లండి. మీరే చూడండి ఈ నేమ్ బోర్డును.
దాదాపు ముప్పైకి పైగా నిర్మాణాలకు పునాదులు లేచాయి. వాటిలో కొన్ని పూర్తయిపోయాయి. ఆ దూరంగా పిరమిడ్ స్ట్రక్చర్లా కనిపిస్తున్నాయే, అవి పైకప్పు కంప్లీట్ అయిన క్రాఫ్ట్ బిల్డింగ్స్. వాటి దగ్గరకు వెళ్లే దారి లేక ఇలా దూరంగా ఉండి మాటలు చెబుతున్నాం. ఆ దూరంగా కనిపించేది విటేపి. ఇది ఫ్రెండ్స్ మన అమరావతిలోని సెంట్రల్ పార్క్ పరిస్థితి. ఇది సెంట్రల్ పార్క్ పక్కనే ఏర్పాటు చేస్తున్న అంబేద్కర్ మెమోరియల్ పార్క్. ఇక్కడ నూట యాభై అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. దాన్ని పోయిన ప్రభుత్వం ఈ స్థితికి తెచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడున్న దీని దుస్థితిని చూస్తే దీన్ని సరిచేయడం నిజంగా సవాలే కదా. చూద్దాం దీని తలరాత ఎన్నాళ్లలో మారుతుందో. అయితే సెంట్రల్ పార్క్ ప్రోగ్రెస్ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, అది నెక్స్ట్ వస్తుంది. ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. Thank you. Me team Amaravati Prasthanam.